Hi students, welcome to Learning House by Haseena D S C classes. ఈరోజు మనం ఇంటర్ మ్యాథ్స్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి డిస్కస్ చేసుకుందాం. క్లాస్లోకి వెళ్ళే ముందు like and subscribe my channel, watch my videos. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని లైక్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసి తార్కిక వాదాన్ని ఆధారంగా చేసుకుని జ్యామితిని అధ్యయనం చేసిన శాస్త్రవేత్త ఎవరు? థెల్స్. తార్కిక వాదాన్ని ఆధారంగా చేసుకుని జ్యామితిని అధ్యయనం చేసిన శాస్త్రవేత్త ఎవరు? థెల్స్. వైశ్లేషిక జ్యామితిని కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? Rene Descartes Fermat. Rene Descartes Fermat వీళ్ళిద్దరు ఏం చేశారంటే వైశ్లేషిక జ్యామితిని కనుగొన్నారు. గ్రీకుల స్వర్ణయుగం అని ఏ కాలాన్ని అంటాం? పదిహేడవ శతాబ్దం. గ్రీకుల స్వర్ణయుగం అని ఏ కాలాన్ని అంటాం? పదిహేడవ శతాబ్దాన్ని గ్రీకుల స్వర్ణయుగం అని అంటాం. పదిహేడవ శతాబ్దానికి చెందిన గణిత శాస్త్రవేత్త ఎవరు? గెరార్డ్ డెసార్గ్. పదిహేడవ శతాబ్దానికి చెందిన గణిత శాస్త్రవేత్త ఎవరు? గెరార్డ్ డెసార్గ్. సూర్యుడి చుట్టూ భూమి, గ్రహాలు దీర్ఘవృత్తాకార కక్షల్లో తిరుగుతాయని కనుగొన్న గణిత శాస్త్రజ్ఞుడు ఎవరు? జోహెన్స్ కెప్లర్. సూర్యుడి చుట్టూ భూమి, గ్రహాలు దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతాయని కనుగొన్న గణిత శాస్త్రజ్ఞుడు ఎవరు? జోహెన్స్ కెప్లర్. ఎక్కడ పదార్థం ఉంటుందో అక్కడ జ్యామితి ఉంటుంది అని తెలిపిన శాస్త్రజ్ఞుడు ఎవరు? జోహెన్స్ కెప్లర్. ఎక్కడ పదార్థం ఉంటుందో అక్కడ జ్యామితి ఉంటుంది అని తెలిపిన శాస్త్రజ్ఞుడు ఎవరు? జోహెన్స్ కెప్లర్. అలెగ్జాండ్రియా వాసి అయిన జ్యామితి పిత ఎవరు? యూక్లిడ్. అలెగ్జాండ్రియా వాసి అయిన జ్యామితి పిత ఎవరు? యూక్లిడ్. ఎలిమెంట్స్ గ్రంథ రచయిత యూక్లిడ్. ఈయన క్రీస్తుపూర్వం మూడు వందల three hundred and twenty three two hundred and eighty three మధ్యకాలం ఆయన. ఎలిమెంట్స్ గ్రంథ రచయిత ఎవరు? యూక్లిడ్. జర్మన్ దేశానికి చెందిన గణిత శాస్త్రజ్ఞుడు ఎవరు? David Hilbert. German దేశానికి చెందిన గణిత శాస్త్రజ్ఞుడు ఎవరు? David Hilbert. France దేశానికి చెందిన గణిత శాస్త్రవేత్త ఎవరు? పైరేడి ఫెర్మా. ఫ్రాన్స్ దేశానికి చెందిన గణిత శాస్త్రవేత్త ఎవరు? పైరేడి ఫెర్మా. సైన్స్ అండ్ మెథడ్ పుస్తకాన్ని రచించిన శాస్త్రవేత్త ఎవరు? Julius Henri Poincare. Science and method పుస్తకాన్ని రచించిన శాస్త్రవేత్త ఎవరు? Julius Henri Poincare. Science and hypothesis పుస్తక రచయిత ఎవరు? సైన్స్ అండ్ హైపోథీసిస్ పుస్తక రచయిత Julius Henri Poincare. Science and hypothesis పుస్తక రచయిత Julius Henri Poincare. The valuation of the the value of science పుస్తక రచయిత ఎవరు? Henri Poincare. The value of science పుస్తక రచయిత ఎవరు? Henri Poincare. Next bit వచ్చేసి ఆంగ్లేయుడైన గణిత విద్యావేత్త ఎవరు? Isaac borrow. ఆంగ్లేయుడైన గణిత విద్యావేత్త ఎవరు? Isaac borrow. కలన గణితాన్ని ఆవిష్కరించిన శాస్త్రవేత్తలు ఎవరు? ఐజాక్ న్యూటన్, గాట్ఫ్రెడ్ విల్హెల్మ్ లైబ్నిజ్లు. అంటే వీళ్ళ వీళ్ళందరూ కూడా కలన గణితాన్ని ఆవిష్కరించిన శాస్త్రవేత్తలు. కలన గణితానికి అభివృద్ధి కోసం కృషి చేసిన శాస్త్రవేత్త ఎవరు? A L Cauchy Lagrange A L Cauchy Lagrange, Karl Weierstrassలు. Little వుడ్తో కలిసి పనిచేసిన శాస్త్రజ్ఞులు ఎవరు? జిహెచ్ హార్డీ. లిటిల్ వుడ్తో కలిసి పనిచేసిన శాస్త్రజ్ఞుడు ఎవరు? జిహెచ్ హార్డీ. శ్రీనివాస రామానుజన్తో కలిసి పనిచేసిన శాస్త్రవేత్త ఎవరు? జిహెచ్ హార్డీ. శ్రీనివాస రామానుజన్తో కలిసి పనిచేసిన శాస్త్రవేత్త ఎవరు? జిహెచ్ హార్డీ. ఘన సంఖ్యలు ఎప్పుడు వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానమని కనిపెట్టిన గణిత శాస్త్రవేత్త ఎవరు? నికోమాకస్. ఘన సంఖ్యలు ఎప్పుడు వరుస బేసి సంఖ్యల మొత్తానికి సమానమని కనిపెట్టిన గణిత శాస్త్రవేత్త ఎవరు? నికో.